ముసునూరు మందాడి చెరువు ఆక్రమణను వెంటనే తొలగించాలని సంజీవిని ఫౌండేషన్ చైర్మన్ మరియు మందాడి చెరువు పరిరక్షణ కమిటీ సభ్యులు కనుపూరు భాస్కర్ రెడ్డి, ఇంటూరు రమణయ్యలు డిమాండ్ చేశారు. మందాడి చెరువు కలుజు తూముల వద్ద అక్రమంగా సెల్ టవర్ నిర్మిస్తున్నారని వెంటనే దానిని తొలగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే కలుజు ప్రాంతంలో పలు ఆక్రమణలు చోటు చేసుకున్నాయని వివరించారు. ఇదే విధంగా ఆక్రమణలు చేపడితే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక రోడ్డు కూడా దెబ్బతినే అవకాశం ఉందని వారు వివరించడం జరిగింది. కలుజు నీరు వెళ్లేందుకు కూడా దారి లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. లేకపోతే రైతుల ద్వారా తాము ఉద్యమిస్తామని వివరించారు.
నా పేరు కనుమూరు భాస్కర్ రెడ్డి, మాది ముసునూరు. నేను సంజీవని ఫౌండేషన్ అధ్యక్షుడిగా సోషల్ ఆర్గనైజేషన్ రన్ చేస్తూ ఉంటాను. మరి మందాడి చెరువు, ముసునూరు మందాడి చెరువు పరిరక్షణ సమితి సభ్యుడిగా నేను, ఇంటూరు రమణయ్య, ఇంకొంతమంది సభ్యులుగా ఉన్నాము ముసునూరు వాళ్ళమే. కానీ ఈ మందాడి చెరువు ఆక్రమణలకి గురవుతూ మొత్తం ఇప్పటికే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆక్రమణలకు గురైపోయింది. ఎక్కడ మేము దీన్ని లోకాయుక్తలో వేసి కర్నూలు లోకాయుక్తలో వాయిదాలు కూడా జరుగుతూ ఉంది. రెండు సంవత్సరాల నుంచి కేసులు జరుగుతూ ఉన్నాయి. కానీ రెవెన్యూ వాళ్ళు వచ్చి కొన్ని తప్పుడు సమాచారం అందజేసినారు రెవెన్యూ. ఎందుకంటే మందాడి చెరువును కొలిచినట్టుగా, ఆక్రమణని తొలగించినట్టుగా చెప్పి కోర్టుకి నివేదిక ఇచ్చినారు. అది తప్పు అని చెప్పి మేము మళ్ళీ కోర్టుకి తెలియజేయడం అయింది, కర్నూలు కోర్టుకి తెలియజేయడం అయింది. ఇప్పుడు వాయిదా జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ లోపల ఇక్కడ మళ్ళీ ఒక సెల్ టవర్ వెలిసింది. ఈ మందాడి చెరువు సర్వే నెంబర్ వచ్చి ఏడు వందల డెబ్బై ఆరు ఏడు వందల డెబ్బై ఏడు బారు మూడులో ఉన్న చెరువు పారంబోకలో ఇప్పుడు ఈ హౌసెస్ కొంతమంది కట్టుకున్నది కాకుండా సెల్ టవర్ కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఈ సెల్ టవర్ని ఇమీడియట్గా ఆపాలని ఈ కోర్టులో కేసు జరుగుతుంది కాబట్టి ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇరిగేషన్ వారు, మున్సిపాలిటీ వారు కలిసి ఈ కంబైన్డ్గా ఈ టవర్ అనేది ఇక్కడ జరగకూడదు. ఎందుకంటే అక్కడ చెరువు నిండినప్పుడు చెరువులో ఎక్సెస్ వాటర్ అంతా కలుసు ద్వారా కిందకి పారాలి. అట్లా కానప్పుడు ఎందుకంటే చెరువు కట్టి తెగిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే కిందంతా ఆక్రమణకి కాలువ లేకుండా పోతే ఆ కిందకు నీళ్లు పోయే అవకాశమే లేదు కాబట్టి అదొకటి. ఇంకా మేము ఇంతకుముందు కూడా చాలా చెప్పున్నాం ఇది మందా చెరువు గురించి. తొమ్మిది వందల పద్నాలుగు సర్వే నెంబర్ తొమ్మిది వందల పద్నాలుగు డెబ్బై ఏడు సెంట్లు చెరువు పరంబోకు, తొమ్మిది వందల పదకొండు బార్ టూ పన్నెండు వందల ఇరవై ఎనిమిది సెంట్లు <clears throat> అది చెరువు పరంబోకు. ఎందుకని రాళ్ళగుట్ట పరంబోకు అంటున్నారు, అది రాళ్ళగుట్ట పరంబోకు కాదు, అది చెరువు పరంబోకు. ఇప్పుడు అదే ల్యాండ్ని తొమ్మిది వందల పదకొండు బార్ టూని రిజిస్ట్రేషను సబ్ రిజిస్టర్ ఏ విధంగా రిజిస్టర్ చేశాడు, ప్రభుత్వ భూమిని రిజిస్టర్ చేసి కూర్చున్నాడు.
అరవై రెండు అంకణాలు రిజిస్టర్ చేసి అయ్యప్ప గుడికి దక్షిణం వైపునే ఇదిగో కొత్తగా రిజిస్ట్రేషన్ కూడా చేశాడు. ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉంది. ఏ నెంబర్ వేసి చేశాడు? తొమ్మిది వందల పదకొండు వేయకుండా తొమ్మిది వందల పద్దెనిమిది తొమ్మిది వందల ఇరవై అనే దొంగ నెంబర్ సర్వే నెంబర్లు వేసి దాన్ని రిజిస్టర్ కూడా చేసేసాడు. దీనికి మున్సిపాలిటీ వాళ్ళు ట్యాక్స్ కట్టించుకున్నారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కరెంట్ మీటర్ ఇచ్చారు. ఈ బోగస్ రిజిస్ట్రేషన్ ఎట జరిగిందో దీని మీద ఎంక్వైరీ జరగాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఇక్కడ మాకు వెనక పక్కన్న సెల్ టవర్, ఈ సెల్ టవరు ముసునూరు మందాడి చెరువుకి రెండు కలుజులు ఉన్నాయి. రెండు కలుజుల ద్వారా నీళ్లు ఎక్కువైనప్పుడు కలుజుల ద్వారా పోయేదానికి కలుజు పారంబోకు భూమి ఉంది ఇక్కడ. ఈ రెండు కలుజుల పారంబోకు భూమి ఆక్రమించేశారు. ఒక పదేళ్ల క్రితము ఇదే కలుజులో నీళ్లు వచ్చేసే బృందావన కాలనీ కూడా మునిగిపోయింది. అంటే రోడ్డు మీదకి నీళ్లు వచ్చేసినాయి. ఎందుకంటే కలుజు నీళ్లు నేరుగా పాపిరెడ్డి చెరువుకి వెళ్ళాలి. పాపిరెడ్డి చెరువుకి వెళ్లకుండా కబ్జాదారులు కబ్జా చేసినంతవల్ల ఈ నీళ్లు పోయే దారి లేక బృందావన కాలనీ మీదకి ట్రంక్ రోడ్డు మీద నుంచి బృందావన కాలనీలోకి వెళ్ళిపోయినాయి. ఈ రోజు ఇదిగో సెల్ టవర్ ఒకటి, ఈ సెల్ టవర్ని ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇది ప్రభుత్వ భూమి, కలుజు భూమి. కలుజు భూమికి దగ్గర దాపులు ఇక్కడ రెండు మూడు ఎకరాలు కలుజు భూమి ఉంది. బిల్డింగులు పక్కా బిల్డింగులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కలుజు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ చెరువులో ఆక్రమించిన ఆ చెరువుకి దక్షిణ ఉత్తర భాగంలో ఆక్రమించిన పొలం కానీ ఇవన్నీ చెరువు మందాడి చెరువు ఆక్రమణ ఉన్నాయి.
వాగుకు అడ్డంగా.
పైగా ఇంకో చిన్న విషయం ఏంటంటే మందా వీరుడని మందాడి చెరువుకు ఒక మందా వీరుడు ఉండాడు. ఈ ముసునూరు గ్రామాన్ని కాపాడే మందా వీరుడు ఉంటే మందా వీరుడు విగ్రహాన్ని కూడా తీసేసి మందాడి చెరువు అనే పేరు లేకుండా కూడా చేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వార్థపరులు వచ్చి ముసునూరులో ఆక్రమించుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ ముసునూరు గ్రామాన్ని, ప్రభుత్వ భూముల్ని, చెరువుని కాపాడతారని విన్నవించుకుంటున్నాం. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూమిని మేము కాపాడమనేది ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకొని ప్రభుత్వ కార్యక్రమాలకి ఉపయోగించండి.